ఆయన యొక్క సేవలకు రాబోయేటువంటి రోజుల్లో కూడా ప్రస్తుతానికి ఆయన ఒక సొసైటీ అధ్యక్షులుగా కూడా ఇప్పుడు ఆయనకి యొక్క నియమించడం కూడా జరిగింది. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని పదవులు ఆయన చేపడుతూ ఈ నియోజకవర్గానికి, పార్టీకి, తెలుగుదేశం పార్టీకి మరిన్ని సేవలు చేసేట్టు ముందుకెళ్లే విధంగా ఆ యొక్క భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పని కోరుకుంటూ ఆయన యొక్క సేవలు నియోజకవర్గానికి మరింత పెంచేటువంటి విధంగా కూడా శక్తిని కూడా ఇవ్వాలని చెప్పని కూడా ఆయన పనిచేయాలని చెప్పని కోరుకుంటూ రాబోయేటువంటి రోజుల్లో కూడా మరింత ఉన్నత పదవులు వరకు ఆయన ఎదిగి ఈ నియోజకవర్గానికి సేవలు అందించే విధంగా కూడా పార్టీ కానీ పైన భగవంతుడు కానీ ఆశీర్వదించాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి kovvuru యొక్క నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జన్మదిన వేడుకల సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలానే కంఠమణి రామకృష్ణ గారికి దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆయన ఇంకా అత్యున్నతమైన స్థానాల్లో ఉండాలి, ఉంటూ మంచి ఆరోగ్యంతో నియోజకవర్గంలో ప్రతి వ్యక్తికి మంచి చేసే విధంగా ఆయన వెళ్తూ ఉన్నారు. అదే దిశగా ఇంకా మంచి ఆరోగ్యం కలిగి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి దేవుడు ఆయా మహాభోగభాగ్యాలు ఇచ్చి నడిపించాలి. ఇలాంటి పుట్టినరోజులు అనేక మంది జరుపుకోవాలి. ఆయన జరుపుకొని కార్యకర్తలకు, అభిమానులు అందరికీ కూడా చిరస్థాయమైనటువంటి పేరు తెచ్చుకుని ఇంకా మంచిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కంఠమణి రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రామకృష్ణ గారు మరి ద్విసభ్య కమిటీ సభ్యులుగా మరి ఒక పార్టీని, తెలుగుదేశం పార్టీని మరి చక్కని బాటలో నడుపుకుని, విభేదాలన్నీ తొలగించి చక్కని బాటలో నడుపుకుని మరి ఎలా కార్యకర్తలందరినీ కూడా వాళ్ళ అభిప్రాయాల్ని మరి గౌరవిస్తూ వారికి ఇష్టానుసారం వారికి యొక్క అభిప్రాయాన్ని అనుగుణంగా మరి నడుచుకుని ఈ నియోజకవర్గంలో మరి మంచి మెజారిటీని ఇవాళ ఎలక్షన్స్లో మొన్న జరిగిన 24 జరిగిన ఎలక్షన్స్లో మంచి మెజారిటీని తెప్పించాడు అంటే కారణం దీంట్లో మెయిన్ కంఠమణి రామకృష్ణ గారిని మనం తెలియచెప్పాలి. అదేవిధంగా రామకృష్ణ మంచి ఓర్పు గల మనిషి. అదేవిధంగా ఆ ఓర్పే ఇన్నాళ్ళు బట్టి అది బాగా పనిచేస్తుంది. అదేవిధంగా అవసరమైతే ఓర్పు అయినప్పుడు కూడా, అవసరం వచ్చినప్పుడు కోపంగా కూడా మరి ఉంటాడు. అది ఆ అవసరం, ఆ కోపం అవసరం కనుక అటువంటి వ్యక్తి మరి ఇంకా ముందు ముందు మంచి ఉన్నత పదవులు చేపట్టాలని కోరుకుంటూ నేను మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you sir.
పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీ కార్యకర్తగా ఉంటూ పార్టీలో యువకుడిగా ఆ రోజు ఉన్న యువకులందరినీ కూడా కలుపుకెళ్తూ పార్టీని ఈ 45 సంవత్సరాలు కూడా పార్టీని మోస్తూ ఎప్పుడు ఏ పని వచ్చినా కూడా మేము ముందున్నానని చెప్పి కార్యకర్తలకు అండగా ఉంటూ అదేవిధంగా నాయకులకి అందరికీ కూడా తల్లో నాలుగుగా ఉంటూ మరి ప్రతి ఎన్నికల్లో కూడా ఛాలెంజ్గా తీసుకుని మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోరాటం చేసుకుంటూ ఈ రోజు ఈ స్థాయికి ఎదిగే నియోజకవర్గ గత 2019 నుంచి 2024లో మరి అధికార పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా పార్టీ నాయకులను కార్యకర్తలను కాపాడుకుంటూ మరి ఈ రోజు వరకు పార్టీని ముందుండి నడిపిస్తున్న మరి కంఠమణి రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అదేవిధంగా మరి ఆయనకి దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మరి వారికి దేవుడు ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని అనుకుంటున్నాను.
మా నాయకుడు, తెలుగుదేశం నాయకుడు, టూ మెన్ కమిటీ సభ్యులు శ్రీ కంఠమణి రామకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే టౌన్లో అందరూ ఎంతో ఆనందంగా పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ఆయన ఆరోగ్యాలతో ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఆయన పెద్ద తరగా పార్టీని నడుపుతూ ఈ నియోజకవర్గంలో ఏ రకమైన అవకతవకలు వచ్చినా ఆయన అన్నీ సరిచేసుకుంటూ నిదానంగా నడిపించే వ్యక్తి. ఈ పార్టీ ఈ నియోజకవర్గంలో ఆయన ఒక మహాశక్తిగా ఎదిగిన మహానాయకుడు కంఠమణి రామకృష్ణ గారు. మేమందరం ఆయన మనుషులు. ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం.
కంఠమణి రామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday. ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని భగవంతుడు ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఎల్లప్పుడూ సదా రక్షణ కోరి ప్రార్థిస్తున్నాను.
నియోజకవర్గ దిశ కమిటీ సభ్యుడు, అలాగే మాకు ఎంతో ఆత్మీయుడైన శ్రీ కంఠమణి రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఆయన kovvuru నియోజకవర్గంలో పార్టీని అంతా ఏకతాటిపై నిలుపుతూ కార్యకర్తలందరికీ అందరికీ అండగా ఉంటూ ఆయన ఎన్నో ఇలాగ కార్యకర్తలకు అండగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఆయన చాలా కృషి చేస్తున్నారు. అలాగే ఆయన మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ మళ్ళీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా? kovvuru నియోజకవర్గ కూటమి నాయకులు కంఠమనేని రామకృష్ణ గారు ఈరోజు జన్మదిన వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరిగాయి. ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే నా కంఠమనేని రామకృష్ణ గారి పుట్టినరోజు వేడుకలు ఆ భగవంతుడు ఆయనకి ఆయా ఆరోగ్యాలు ఇచ్చి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం.
kovvuru నియోజకవర్గం త్రిసభ్య కమిటీ సభ్యులైనటువంటి శ్రీ కంఠమనేని రామకృష్ణ గారి పుట్టినరోజు వేడుకలు ఇంత అట్టహాసంగా జరుగుతాం చాలా ఆనందంగా ఉంది. వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఐపంగిడి గ్రామ మా చౌటిపల్లి శివగారు కమిటీ తరపున వారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you very much.
ఈరోజు మా గురువు గారు Kovvur constituency TDP senior leader దిశభ్య కమిటీ సభ్యులు కంఠమణి రామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మేమంతా కూడా యూత్ అందరూ కూడా చాలా హ్యాపీగా సార్ ఇలాగే 100 పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి మేము దళితులందరూ కూడా సార్ ఎప్పుడు మమ్మల్ని ఎన్నంటే ఉండి మాకు మంచి చెడ్డ అన్నీ ఆయన చూసుకుని ఆయన ఎలాంటి పుట్టినరోజులు 100 జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పసలపూడి హరిబాబు, తెలుగు యువత సెక్రటరీ, kovvuru మండలం.
ద్విసభ్య కమిటీ సభ్యులు కంఠమణి రామకృష్ణ గారికి మా యూత్ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాం. మల్లెపూడి దుర్గాప్రసాద్, ఆరికిరేవుల.
ద్విసభ్య కమిటీ సభ్యులు కంఠమనేని రామకృష్ణ గారికి మా పెనకలమెట్ యూత్ తరపున, మా హరిబాబు యూత్ తరపున, ప్రతి ఒక్కరి తరపున జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు kovvuru నియోజకవర్గ దిశ కమిటీ సభ్యులు గౌరవనీయులు కంఠమణి రామకృష్ణ గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నందమూరి అండి. నా పేరు శ్రీను. నా కంఠమణి రామకృష్ణ గారు సార్ గారికి నా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
మా నాయకుడు, తెలుగుదేశం నాయకుడు, టూ మెన్ కమిటీ సభ్యులు శ్రీ కంఠమణి రామకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే టౌన్లో అందరూ ఎంతో ఆనందంగా పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ఆయన ఆరోగ్యాలతో ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఆయన పెద్ద తరగా పార్టీని నడుపుతూ ఈ నియోజకవర్గంలో ఏ రకమైన అవకతవకలు వచ్చినా ఆయన అన్నీ సరిచేసుకుంటూ నిదానంగా నడిపించే వ్యక్తి. ఈ పార్టీ ఈ నియోజకవర్గంలో ఆయన ఒక మహాశక్తిగా ఎదిగిన మహానాయకుడు కంఠమణి రామకృష్ణ గారు. మేమందరం ఆయన మనుషులు. ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం.
కంఠమనేని రామకృష్ణ గారికి బర్త్డే విషెస్ తెలియజేస్తున్నా.
యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మా ముద్దుల అన్నయ్య కంఠమణి రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు జనసేన పార్టీ kovvur టౌన్ నాయకులు పోల్సెట్టి శివ.
ఈరోజు మా kovvuru నియోజకవర్గ మరి రథసారథి శ్రీ కంఠమణి రామకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరూ మరి నూతన ఉత్సాహంతో ఈ జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఉదయం 6 గంటల నుంచి కూడా ఈ 12 గంటలైనా సరే కార్యకర్తల తాకిడికి మరి చాలా ఆనందోత్సాహాలతో ఉర్రూతలూగుతూ మరి రామకృష్ణ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మరి రోగులకు పళ్ళు పంపిణీ కార్యక్రమం, అలాగే మదర్ తెరిసా హోమ్లోను ఓల్డేజ్ హోమ్లోను వృద్ధులకు అలాగే ఆర్ఫన్స్కి మరి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనడం, కార్యకర్తలు పాల్గొనడం జరుగుతుంది. మరి మా నాయకులు మరి కంఠమణి రామకృష్ణ గారు నిండు నూరేళ్లు ప్రజాసేవ చేస్తూ మరి అందరికీ ఆదర్శప్రాయంగా నిలవాలని కోరుకుంటూ వారికి దేవుడు ఆయుష్, ఆరోగ్యం మరి నిండు నూరేళ్ళు అనుగ్రహించాలని కోరుకుంటూ మాలాంటి నాయకుల్ని ఎంతోమందిని ప్రోత్సహించాలని హృదయపూర్వకంగా మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన ప్రియతమ నాయకులు కంఠమణి రామకృష్ణ గారు జన్మదినాన్ని పురస్కరించుకుని కార్యకర్తలందరూ కూడా ఎంతో ఆనందోత్సాహాలతోటి ఈ కార్యక్రమం జరిపించారు. కానీ విని ఎరుగని రీతిలో ఉదయం 6 గంటల నుంచి 12 అవుతున్నా సరే ఈ జనసందోహం ఇక్కడ మరీ భారీ ఎత్తుగా ఉంది. రామకృష్ణ గారు మంచి నాయకులు, ప్రజలు శ్రేయస్సు కోరే వ్యక్తి. అటువంటి వ్యక్తి నాయకుడిగా ఉండడం మాకు ఎంతో అదృష్టం. ఈ kovvuru నియోజకవర్గం అభివృద్ధికి ఆయన ఎంతగానో కృషి చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి మా అందరికీ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసి మమ్మల్ని అందరినీ కూడా ఇలా నడిపిస్తున్నందుకు మేము రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఇంకా ఆయన మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, ఇంకా ప్రజలకు అందుబాటులో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు అందరికీ కూడా ఆయన అందుబాటులో ఉండే నాయకుడిగా, kovvuru నియోజకవర్గ అభివృద్ధికి ముందుండే నాయకుడిగా ఉండాలని, ఇంకా మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మేము ఆకాంక్షిస్తూ మరి ఒకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.